హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం నవగ్రహ దోషాలు మరియు పరిహారాలు తెలుసుకుందాం. మన జన్మ కుండలిలో ఉన్న గ్రహాల స్థితి వల్ల కొన్ని సమస్యలు ఎదురవుతాయి. వాటిని నవగ్రహ దోషాలు అంటారు. ప్రతి గ్రహానికి ప్రత్యేకమైన పరిహారాలు ఉన్నాయి. మొదటిగా సూర్యదోషం మరియు లక్షణాలు. తండ్రితో విభేదాలు, ఉద్యోగ సమస్యలు, ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. పరిహారాలు: ప్రతిరోజు ఉదయం సూర్యుడికి నీళ్లు అర్పించాలి. ఆదిత్య హృదయం లేదా సూర్యగాయత్రి మంత్రం జపం చేయాలి. గోధుమలు, ఎర్ర పూలు దానం చేయాలి. ఆదివారం ఉపవాసం ఉండాలి. చంద్రదోషం మరియు లక్షణాలు. మానసిక ఒత్తిడి, నిద్రలేమి, తల్లితో సమస్యలు వస్తాయి. పరిహారాలు: సోమవారం శివుడిని పూజించాలి. పాలు, బియ్యం దానం చేయాలి. చంద్రగాయత్రి మంత్రం జపం చేయాలి. వెండి వస్తువులు ధరించాలి. కుజ లేదా మంగళ దోషం మరియు లక్షణాలు. వివాహం ఆలస్యం అవ్వడం, కోపం, ప్రమాదాలు జరగడం. పరిహారాలు: మంగళవారం హనుమంతుడికి పూజ చేయాలి. ఎర్రపప్పు, ఎర్ర వస్త్రం దానం చేయాలి. హనుమాన్ చాలీసా పఠనం చేయాలి. మంగళవారం ఉపవాసం ఉండాలి. బుధ దోషం మరియు లక్షణాలు. చదువులో లోపం, మాటల్లో తడబాటు, వ్యాపారంలో నష్టాలు. పరిహారాలు: బుధవారం విష్ణు పూజ చేయాలి. పచ్చ పెసరలు దానం చేయాలి. బుధ గాయత్రి మంత్రం జపం చేయాలి. పచ్చరంగు ధరించాలి. గురు లేదా బృహస్పతి దోషం మరియు లక్షణాలు. అదృష్టం తగ్గడం, సంతాన సమస్యలు వస్తాయి. పరిహారాలు: గురువారం గురువుకు పూజ చేయాలి. పసుపు, శనగలు దానం చేయాలి. గురు గాయత్రి మంత్రం జపం చేయాలి. పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలి. శుక్రదోషం మరియు లక్షణాలు. దాంపత్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. పరిహారాలు: శుక్రవారం లక్ష్మీదేవి పూజ చేయాలి. తెల్లని వస్తువులు దానం చేయాలి. అంటే బియ్యం, పాలు దానం చేయాలి. శుక్రగాయత్రి మంత్రం జపం చేయాలి. స్త్రీలను గౌరవించాలి. శని దోషం మరియు లక్షణాలు. పనులు ఆలస్యం అవ్వడం, కష్టాలు, ఆరోగ్య సమస్యలు వస్తాయి. పరిహారాలు: శనివారం శనిదేవునికి నువ్వుల నూనె దీపం పెట్టాలి. నల్ల నువ్వులు, ఇనుము దానం చేయాలి. శని మంత్రం జపం చేయాలి. పేదలకు సేవ చేయాలి.
రాహుదోషం మరియు లక్షణాలు. ఆకస్మిక సమస్యలు, భయాలు, మోసాలు ఉంటాయి. పరిహారాలు: శివాభిషేకం చేయాలి. కొబ్బరికాయ, నల్ల ద్రవ్యాలు దానం చేయాలి. రాహుమంత్రం జపం చేయాలి. కుక్కలకు ఆహారం పెట్టాలి. కేతుదోషం మరియు లక్షణాలు. ఏకాగ్రత లోపం, ఆధ్యాత్మిక గందరగోళం ఉంటుంది. పరిహారాలు: గణపతి పూజ చేయాలి. గోధుమలు మరియు దర్భలు దానం చేయాలి. కేతుమంత్ర జపం చేయాలి. పక్షులకు ఆహారం పెట్టాలి.